హాయ్ అండి, ఎవరికైనా కానీ ఇల్లు కావాలంటే ఇదైతే నేను చూపించిన వీడియో అయితే డబుల్ బెడ్రూము. ముందుగా అయితే డోర్ తీసుకుని అయితే హాల్లోకి వెళ్తున్నమాట. ఇది కొత్త హౌస్ అండి. ఇది సామాన్లు ఉన్నాయి కానీ ఇది కొత్త హౌసే. నార్మల్గా సామాన్లు తలపెట్టారు. అది మనకు హాలు, ఇది కిచెన్ అన్నమాట. ఇదైతే వాష్ ఏరియా. తర్వాత అయితే మనకి ఇందులోనే ఇక్కడైతే డైనింగ్ హాల్ ఉన్నదన్నమాట. ఇక్కడ ఇందులోంచి కిచెను, కిచెన్లోంచి అలాగే హాలు ఎంట్రన్స్ అయితే మీకు చూపించాను. ఇదైతే బెడ్రూమ్ అట, చిన్న బెడ్రూము. అలాగే మనకి ఇక్కడ టీవీ కానీ కంప్యూటర్ కానీ పెట్టుకుంటానికి. ఇదైతే ఒక బాత్రూము, రెండు బాత్రూములతో వస్తాయి. ఇక్కడ అయితే విండో వచ్చింది. లేకపోతే మనకైతే లహారీ అలా వస్తుంది అన్నమాట. ఇక్కడ మనకి ల్యాప్టాప్ కానీ అలా పెట్టుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఇప్పుడు అయితే ఆఫీస్ రూమ్ కింద అయితే అలా సామాన్లు అయితే పెట్టుంచారు. మనకు ఒక విండో వచ్చింది మాస్టర్ బెడ్రూమ్లో. మళ్ళీ వేరేది కూడా బాత్రూమ్ కూడా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్లో. ఫైనల్గా అయితే మొత్తం అంతా హౌస్ అయితే ఒకసారిగా చూసేసేయండి. ఇదిగోండి, ఇదండి హౌస్ అయితే మనకి చాలా సింపుల్గా అయితే ఉంటుంది హౌస్ అన్నది. డబుల్ బెడ్రూమ్ అట. ఇక్కడ నుంచి చూస్తుంటే మాత్రం మనకి కిచెను, హాలు, అలాగే మీ డైనింగ్ హాల్ కూడా కనపడుతుంది. మనకి బయట నుంచి చూసుకుంటే కనుక మంచి పైన టెర్రస్ అన్నది వస్తుందండి. మనకి ఇక్కడ 7 టెంపుల్స్ కూడా ఉంటుంది దగ్గరలో, మన ఇంటి దగ్గరలోనే 4 రోడ్ల పక్కన హౌస్ అన్నది.